చేస్తాడు. ఓ చిన్న సన్నివేశం ఈ మధ్యన నేను చదివాను, నాకు బాగా నచ్చింది, అది మీతో చెప్పి నేను ముగిస్తాను. ఆఫ్రికా ఖండంలో కెన్యా అనేటువంటి దేశపు అడవిల్లో ఒక డాక్టర్ గారు, మిషనరీ డాక్టర్ గారు పనిచేస్తూ ఉన్నారు. ఆ ప్రాంతం అంతా కరెంట్ ఉండదు, అడవి ప్రాంతం, కరెంట్ ఉండదు. ఆయన చిన్న ఆసుపత్రి కట్టి కరెంటు లేకుండానే నడిపిస్తున్నాడు. ఆయన ఒక ఆమెకు కాన్పు అయింది, ఆయనే చేస్తాడు, ఎందుకంటే ఇంకా వేరే డాక్టర్ లేరు. అయితే 9 నెలలు పూర్తి కాకముందే బాబుని కనేసింది. దానిని ఇంగ్లీష్లో అయితే ప్రీమెచ్యూర్ బేబీ అంటారు. పూర్తిగా ఆ బాబు 9 నెలలు కడుపులో లేడు, వచ్చేసాడు. ఓకే, అలాంటి బాబుని ఏం చేయాలంటే ఇంక్యుబేటర్ అంటారు, ఒక యంత్రం లాంటిది, దాంట్లో పెడతారు. తల్లి గర్భంలో ఎటువంటి ఉష్ణోగ్రత ఉంటుందో అలాగా కొన్ని రోజుల నుంచి ఆ తర్వాత బాబు ఎదిగిన తర్వాత బయట తీసుకొస్తారు, అది చేసేది. అయితే ఇక్కడ ఏమైందో తెలుసా, ఆ బాబుని కనంగానే అమ్మ చచ్చిపోయింది. ఆ తర్వాత వాళ్ళకి కరెంట్ ఉండదు కాబట్టి ఇంక్యుబేటర్ ఉండదు. అయితే వేడినీళ్లు పోసినటువంటి హాట్ వాటర్ ప్యాక్ అంటారు, అది ఉంటుంది, అది ఆ బాబుకి పెట్టాలి. డాక్టర్ గారు అన్నారు, వేడి నీళ్లు పోయండి బాబుకి పెడదామంటే, నీళ్లు పోస్తా ఉంటే ట్యూబ్ పగిలిపోయింది, ఇంకా లేదు, అడవి. ఏం చేయాలో అర్థం కాల. రాత్రి 9 అయిపోతుంది. డాక్టర్ ఏం చేయాలో అర్థం కాక చలిమంట వేయమని చెప్పి నర్సును ఒక ఆమెని పిలిపించి చలిమంట పక్కన పడుకోమని చెప్పి ఆ బాబుని మీద పడుకోబట్టమన్నారు. ఆ వేడికి ఆ బాబు రాత్రి బతికేశాడు. మధ్యాహ్నం 3 గంటల లోపల హాట్ వాటర్ ట్యూబ్ రావాలి, లేకపోతే బాబు బతకడు. అడవి, ఫోన్ చేసి పిలిపించాలన్నా 3 నెలలు పట్టుద్ది, అసాధ్యం. కానీ 3 గంటలకు కావాలి. ఎలాగా? ఆయన మామూలుగా 10 గంటలకి ఆయన దగ్గర ఒక 40 మంది అనాథాశ్రమ పిల్లలు ఉన్నారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి చెప్పాడు, అమ్మా ఇలాగ బాబు పుట్టాడు, ఆ బాబుకి 3 గంటలకల్లా హాట్ వాటర్ ట్యూబ్ కావాలి, ప్రార్థన చేయండి. ఆ బాబుకు ఒక అక్క ఉంది, 4 సంవత్సరాలు, మమ్మీ చచ్చిపోయిందని అక్క ఏడుస్తుంది, అక్క గురించి కూడా ప్రార్థన చేయండి. పిల్లలంతా పాపం భారంగా ప్రార్థన చేశారు. ఆ పిల్లల్లో ఒక 10 సంవత్సరాల మిరండా అనే ఒక పాప ఉంది. ఆ పాప వచ్చి నేను స్టేజ్ మీద నుంచి ప్రార్థన చేస్తానంది. సరే చెయ్యి అన్నాడు. చేశాడు. ప్రభా 2:45 నాకేం చేస్తావో తెలియదు, water tube, hot water tube వచ్చేయాలి ఎక్కడికి, దాంతోపాటు బార్బీ బొమ్మ ఒకటి రావాలి పెద్ద పాప ఆడుకోవడానికి, కాబట్టి ఈ 2:45కి రావాలి అని గట్టిగా ప్రార్థన చేసి అందరినీ ఆమెను చెప్పమందంట. పిల్లలందరూ చెప్పేశారు. పక్కన డాక్టర్ గారు ఉన్నాడే, ఆయన మాత్రం నవ్వుతూ చూస్తున్నాడు. చూసి ఆమెను చెప్పు అన్నాడంట. ఒక్కసారిగా గుండె గుబేలందంట. ఆమెను చెప్తే ఇది జరుగుద్దా? పిల్లలను సంతృప్తి పెడతానికి ఆమెను చెప్పాలా? మానేస్తే బాధపడుతుంది, చెప్పితే మోసం చేసినట్లు అవుద్ది అని అనుమానాస్పదంగా ఆమెనండి. డాక్టర్ గారు గట్టిగా చెప్పండి అన్నదంట. ఆమెన్. 12:30 అయింది అప్పుడు. వెళ్ళిపోయాడు రౌండ్స్కి హాస్పిటల్.
2:30కి, 2:30 2:45 మధ్యలో ఒక అతను పరిగెట్టుకుంటూ వచ్చాడు. డాక్టర్ గారు ఎవరో పెద్ద డబ్బా తెచ్చారండి అని. అంటే వెళ్ళాడు. డబ్బాను చూడంగానే ఆయనకు అర్థమైంది, వణుకు పుట్టుకొచ్చింది. సండే స్కూల్ పిల్లలందరూ త్వరగా తీసుకురండి అన్నారు. 40 మంది వచ్చేసారు. వాళ్ళందరూ చూస్తుంటే కత్తి పెట్టి డబ్బాని ఓపెన్ చేసి చెయ్యి పెడితే పైనే హాట్ వాటర్ ట్యూబ్ కనబడింది. దాన్ని లాగాడు. టైం చూశాడు, 2:45 చూపించాడు. మీకులాగా అందరూ చప్పట్లు కొట్టారు, ఒక్కళ్ళు తప్పించి. మీకులాగా అందరూ చప్పట్లు కొట్టారు, ఒక్కళ్ళు తప్పించి. మిరండా చప్పట్లు కొట్ల, సీరియస్గా చూస్తుంది. మిరండా లేదు, నేను చప్పట్లు కొట్టను, చెయ్యి కింద పెట్టండి, బార్బీ బొమ్మ బయటికి రావాలి అన్నదంట. ఆయన అలాగే చెయ్యి కింద పెట్టి ఇలా తగిలితా ఉంటే బొమ్మలా తగిలింది, బయటికి లాగితే బార్బీ బొమ్మ. అప్పుడు చప్పట్లు కొట్టిందంట. నేను ఏసైని ఏమడిగానో అన్నీ వచ్చేయాలి, అన్నీ వచ్చేయాలి. అయితే ఇంకా విచిత్రం చెప్తా. డాక్టర్ గారు హాట్ వాటర్ ట్యూబ్ ఇచ్చాడు, బొమ్మిచ్చి పంపించేశాడు. ఆ డబ్బా అసలు ఎవరు పంపించారు, ఎందుకు పంపించారు, ఎక్కడి నుంచి పంపించారు అని దాని మీద వివరాలు చూస్తే ఆ రోజుకి, జాగ్రత్త వినండి, ఆ రోజుకి 7 నెలల ముందు ఇంగ్లాండ్ దేశంలో పోస్ట్ అయింది. ఆ రోజు వచ్చింది. 7 నెలల ముందు పోస్ట్ అయింది, ఆ రోజు వచ్చింది. ఆ రోజు డాక్టర్ గారికి అర్థమైంది, ఈ రోజు చేసే ప్రార్థనకి 7 నెలల క్రితం దేవుడు జవాబిచ్చాడు. ఈ రోజు చేసే ప్రార్థనకి 7 నెలల క్రితం జవాబిచ్చాడు. అందుకే దేవుడు ఏమంటాడు తెలుసా? నువ్వు నోరు తెరవక ముందే జవాబు నీ దగ్గరకు వస్తుంది. నువ్వు అడక్క ముందే జవాబు నీ దగ్గరకు వస్తుంది. అయితే చాలామందికి జవాబు పక్కనొచ్చింది, ప్రార్థన చేస్తే తెరుచుకుంటుంది. ఫ్యాన్.